ఫ్రెండ్స్, నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నానని చెప్పేసి ఉప్పు చెక్కలు చేశానండి. ముందుగా పిండి లైట్గా వేపుకున్నాను. దానిలో తగినంత ఉప్పు వేసుకొని ఎర్రగడ్డలు తగినన్ని ఎర్రగడ్డలు, పిండికి తగినన్ని ఎర్రగడ్డలు, తగినంత పచ్చిమిరపకాయలు, నానబెట్టుకున్నటువంటి శనగపప్పు పిండికి సరిపోయేంత వేసుకోవాలండి. చాలా టేస్ట్గా బాగుంటాయండి. మా సైడు ఉప్పు చెక్కలని, పప్పు బిళ్ళలని ఇలా అంటారు. తగినంత వాటర్ వేసి ముద్ద చేసుకోవాలన్నమాట. పిండి అంతా కలిసేలా కలుపుకొని తర్వాత వాటర్ వేసి కలుపుకోవాలి పిండి. చాలా టేస్ట్గా బాగుంటాయండి. అక్కడ ఊరి దగ్గర మా అమ్మ ఒకటే ఉంటారు. తను చేసుకోలేదని చెప్పేసి నేను చేసుకొని తీసుకెళ్తున్నాను. ఇలా ముద్ద చేసుకోవాలండి. అన్నీ ముద్దలు చేసి పెట్టేసుకొని చక్కచక్క చేసి వేసేసుకోవచ్చు బండట్లో. నేను ఇలా 8 పేపర్స్ పెట్టి ఒక్క ఉండ పెట్టేసి ఇలా ప్లేట్తో ప్రెస్ చేశాను అనమాట. కానీ పర్ఫెక్ట్గా అయితే రాలేదు, నీట్గా అయితే రాలేదు. అందుకనేసి నేను విడిగా చేత్తోనే చేశాను. చపాతీ పిండిలాగా అయితే రాలేదు. ఇవి బాగా వచ్చాయన్నమాట. చాలా బాగున్నాయండి. చూడడానికే తినాలనిపించేలా బాగున్నాయి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.